తెలంగాణలో బీజేపీ పరిస్థితి ఏంటి? అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న మేర రాణించలేకపోయిన పార్టీ లోక్సభ ఎన్నికల్లో అయినా సత్తా చాటుతుందా? మోదీ చరిష్మాను వాడుకుని ఈసారైనా రెండంకెల ఎంపీ స్థానాలను దక్కించుకుంటుందా? పార్టీ చేపడుతున్న రథయాత్రలు ఏ మేరకు ఉపయోగపడతాయి? బీఆర్ఎస్ తో పొత్తు ఊహాగానాలు నిజమవుతాయా? ఒకవేళ అదే జరిగితే కమల దళానికి లాభమా నష్టమా?
తెలంగాణలో ఈసారి ఎలాగైనా పాగా వేసి తిరుతాం. గత రెండు ఎన్నికల నుంచి స్థానిక బీజేపీ నేతలు ఘనంగా చెబుతున్న మాట ఇది. కానీ ఇప్పటికీ ఈ స్వప్నం సాకారం కాలేదు. కనీసం లక్ష్యానికి దరిదాపుల్లో కూడా రాలేదు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో హోరాహోరీగానే పోట్లాడిన కమలనాథులకు దక్కింది కేవలం ఒకటంటే ఒకటే సీటు. సరే, ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో 2 సీట్లు సాధించారనుకోండి. అప్పట్లో రాష్ట్ర స్థాయిలో బీజేపీ అంత బలంగా లేదు. పైగా తెలంగాణ తెచ్చిన క్రెడిట్తో టీఆర్ఎస్ ఎన్నికల్లోకి వెళ్ళింది కాబట్టి వార్ వన్ సైడ్ అయింది అనుకుందా. కానీ 2019 లోక్సభ ఎన్నికల్లోనూ బీజేపీ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. 17 ఎంపీ స్థానాల్లో కేవలం 4 గెలిచింది. వాటిలో 3 కూడా ఉత్తర తెలంగాణలోనే. అక్కడ ముందు నుంచి పార్టీ బలంగానే ఉంది కాబట్టి ఆ మాత్రం విజయాలు దక్కాయి. ఇక ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాషాయ దళం హోరాహోరీగానే పోరాడింది. ప్రధానమంత్రి మోదీ సహా అతిరథ మహారథులంతా రాష్ట్రంలో అనేక దఫాలుగా పర్యటించి సుడిగాలి ప్రచారం నిర్వహించారు. కేడర్ కూడా మునుపటి కన్నా హుషారుగా సర్వశక్తులు ఒడ్డి పోరాడింది. అయినా చెప్పుకోదగిన సీట్లు మాత్రం సాధించలేకపోయింది. కేవలం 8 స్థానాల్లోనే గెలిచింది. ఈసారి కూడా గెలిచిన సీట్లన్నీ ఉత్తర తెలంగాణలోనివే. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికలకు సైతం తెలంగాణ బీజేపీ గట్టిగానే ప్రిపేర్ అవుతుంది. రాష్ట్రాన్ని 5 క్లస్టర్లుగా విభజించి అన్ని లోక్సభ నియోజకవర్గాలను కవర్ చేస్తూ రథయాత్రలు చేపడుతుంది. అనేక చోట్ల ఈ యాత్రలకు ప్రజల నుంచి మంచి స్పందనే వస్తుంది. అయితే ఈ స్పందన ఓట్ల రూపంలోకి మారుతుందా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. దీనికి తోడు పార్టీ అగ్రనేతల మధ్య ఉన్న పౌరపచ్చాలు కూడా ఈ ఆందోళనకు ప్రధాన కారణమవుతుంది. ఈ అభిప్రాయ భేదాల కారణంగానే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లోనూ చాలా సీట్లు కోల్పోవాల్సి వచ్చిందన్నది కింద నుంచి పై వరకు అందరి అభిప్రాయం. అయితే కేంద్రంలో మోదీ సర్కారుకు అనుకూల పవనాలు ఉండటం, తెలంగాణలో బీజేపీ గతం కన్నా బలపడడం ఈసారి ఎన్నికలకు అనుకూల పరిణామాలుగా చెప్పవచ్చు. ఈ జోషును వాడుకొని ఈసారి ఖచ్చితంగా 10కి పైగా ఎంపీ స్థానాలు గెలుచుకోవాలని కమలనాథులు గట్టి ప్రయత్నం చేస్తున్నారు.
తెలంగాణలో 17 సీట్లు గెలవాలనేటువంటి లక్ష్యంతో ఉన్నాం.
సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మూడు పార్టీలలో మిగిలిన రెండు పార్టీలు కూడా ఈరోజు లోక్సభ ఎన్నికల్లో ఇర్రెలవెంట్ గా ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఏ రకమైనటువంటి ఎజెండా లేదు. వాళ్ళు అసలు పోటీ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఒక సీటు గెలిచినా తెలంగాణ ప్రజలకు జరిగేటువంటి మేలేమి లేదు. ఒక సీటు టీఆర్ఎస్ పోటీ రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు.
మరోవైపు బీఆర్ఎస్తో పొత్తు ఊహాగానాలు తెలంగాణ బీజేపీ నాయకులకు కాస్త ఇబ్బందికరంగా మారాయి. కేంద్ర స్థాయిలో ఈ మేరకు ప్రయత్నాలు జరుగుతున్నా రాష్ట్ర నాయకత్వం మాత్రం గులాబీ దళంతో దోస్తీకి ససేమేరా అంటుంది. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్ట్ అవకతవకలు బయటపడడం, కాంగ్రెస్ సర్కార్ బీఆర్ఎస్ అవినీతిపై గట్టిగా పోరాడడం చూస్తుంటే ఈ తరుణంలో గులాబీ పార్టీతో జట్టు కడితే మొదటికే మోసం వస్తుందని తెలంగాణ బీజేపీ నేతలు భావిస్తున్నారు. అందుకే రథయాత్రలో ఎక్కడ ఈ ప్రస్తావన వచ్చినా అలాంటిదేమీ లేదంటూ గట్టిగా తేల్చి చెబుతున్నారు.
టీఆర్ఎస్ పార్టీ వీళ్ళకి ఓట్లేసినా ఈరోజు వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి చేసేది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 40 సీట్లున్నాయి, బీజేపీకి 302 సీట్లున్నాయి. వచ్చేటువంటి ఎన్నికల్లో బీజేపీకి ఎన్డీఏకు 400 సీట్లు వస్తాయి. కాంగ్రెస్ పార్టీకి ఉన్న 40 సీట్లు పోయి 20-30 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ కుటుంబం పని అయిపోయింది. టీఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి రేపు అనేది లేదు. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు. అందుకే మళ్ళీ వస్తా ఉన్నాను, ఈరోజు తెలంగాణ కోసం న్యాయం జరగాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ నుంచి గెలవాలి.
తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్తో పొత్తు వద్దు అనేది కమలనాథుల భావన. ఒకవేళ అధిష్టానం గనక జాతీయ ప్రయోజనాల మేరకు కేసీఆర్తో ఒప్పందం కుదుర్చుకున్నా క్షేత్రస్థాయిలో తమ పార్టీకి ఇబ్బంది కలగకుండా ముందు జాగ్రత్త పడుతున్నారు రాష్ట్ర నేతలు. అందుకే చాలా ముందస్తుగానే రథయాత్రలంటూ ప్రజల్లోకి దూసుకువెళ్లారు. మరి కాషాయ దళం అప్రమత్తత ఏ మేరకు ఫలితాన్నిస్తుంది వేచి చూడాలి.